నమః శివాయ. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక. ఏంటండి పాట పాడుతున్నాను అనుకుంటున్నారా? లేదు, చిన్న శరణం పాడానంతే. ఈయనను దర్శించిన మన జన్మ ధన్యమే. ఎందుకంటారా? శ్రీ క్షేత్ర గాణగాపురంలో శ్రీ గురుచరిత్ర పారాయణం చేసిన దత్తభక్తుడు చేతినే ప్రమిదిగా చేసి ఒత్తివేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఒకే చోటున స్థిరంగా కూర్చుని ఒక రోజులోనే పూర్తిగా శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తున్న దత్తభక్తులు బ్రహ్మశ్రీ జీవన్ ఉపాధ్యాయ గారు. 9 గంటల పాటు ఈ జ్యోతి వెలుగుతూనే ఉన్నది. జీవన్ గారు కూడా కనీసం కాలకృత్యాలకు వెళ్ళగడం కానీ నీళ్లు తాగడం కానీ చెయ్యలేదు. దత్త అనుగ్రహం వల్లనే ఇది సాధ్యం కదా. దత్త అనుగ్రహం పొందిన ధన్యజీవులు జీవన్ ఉపాధ్యాయ గారు. అంతేకాదండి, ఎన్ని విచిత్రాలు ఉన్నాయి మన హిందూ ధర్మంలో. మొన్న ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ పెట్టాను. ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి జయంతి రోజు ఆనంద బాష్పాలు కారుస్తారట. చూడండి, స్పందించే అమ్మవారు. అమ్మవారు పంతులు గారు ఏం మాట్లాడి ఏ రకం పువ్వులు ఇమ్మంటే ఆ రకం పువ్వులు ఇచ్చారు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. మళ్ళీ ఒక దేవాలయంలో గంట దానికదే మోగుతుందంట. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మొన్న ఒక శివాలయం అప్లోడ్ చేశాను. ఆ శివాలయంలో ప్రత్యేకత ఏమిటంటే జ్యోతులు వాటికి అయ్యి వెలుగుతాయట. ఎంతోమంది ఎన్నో జ్యోతులు వెలిగించారట, కానీ ఆ జ్యోతులు ఆరిపోయాయట. అకాల జ్యోతి దర్శనం అని ఈ శివాలయంలో జ్యోతులకు పేరు. ఆ శివాలయం కూడా చూడండి. ఎన్నో రకరకాల విచిత్రమైన హిందూ ధర్మంలో భగవంతుడు మహిమలు వినండి, చూడండి. ఎన్ని హిందూ ధర్మాలు ఉన్నాయో కదా. చూడండి, వినండి, తరించండి. హరహర మహాదేవ శంభో శంకర. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి. మర్చిపోకండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేయండి. చేస్తారు కదూ. మీ మహేశ్వరి.